వీళ్ళు కనుక ఎందుకంటే మిగతా జడ్జీలు రాలేదు, అందుకొరకు రెండు డైలాగులు చెప్పేస్తాను అంతవరకు, సరేనా?
చెప్పండి చెప్పండి చెప్పండి, ఖాళీ ఉంచకుండా టైం
మహిళ వద్దు కానీ మహారథి కర్ణ అమ్మ తెలుసు కదా ఎట్లా ఉండవు చూడు, కుంతీదేవి బాధ. చిన్నప్పుడు ఎప్పుడో గంగలో వదిలేసింది, పెద్దగా వెనకొచ్చింది, నువ్వు నా కొడుకురా అంటే ఎంత మాట లేస్తావమ్మా? లేస్తాదా లేదు ఎవరికన్నా?
లేస్తుంది.
అట్లా లేచిందమ్మా ఈ కర్ణుడికి. ఏంది వాని బాధ చెప్దాం. పుత్ర ప్రేమ, మాతృ ప్రేమ, ఎంత ప్రేమ తల్లి నీకీ సూతనందనుడిపై. వినలేకపోతున్నావా అమ్మా? విమలమైన క్షత్రియ వంశోద్భూతమైన నువ్వు నీ ప్రేమలు తెంచుకు పుట్టిన నీ రక్తానికి సూతత్వాన్ని ఆపాదిస్తుంటే నీ హృదయం మరిగిపోతుందా మాత? ఏమమ్మా ఇంత ప్రేమ, ఆ ఆహా ఇంత ప్రేమ మరి ఆనాడెక్కడ దాచావమ్మా? కసి కందుననే దయైనా లేకుండా కన్న మరో క్షణంలోనే నన్ను గంగలో వదిలివేశావే. ఆనాడి పుత్ర ప్రేమ ఏ గంగలో కలిసింది తల్లి? ఆ తర్వాత కనీసం కన్న కొడుకు ఏమయ్యాడోనైనా పరిశీలించక హాయిగా పెళ్ళాడి ఎవరెవరి అంశాల వాళ్ళను ఎవరెవరికో జన్మలనిచ్చావే. ఆనాడి పుత్ర ప్రేమ ఎక్కడ పడిపోయిందమ్మా? ఆ రోజు ఇంకా ఇంకా నాకు బాగా గుర్తుందమ్మా. ఎంత మరవైతించినా మరపొరకరాని ఆ దృశ్యం నన్ను పీడకలలా వెంటాడుతూనే ఉంది తల్లి, వెంటాడుతూనే ఉంది. నిండు కురుసభలో అస్త్ర విద్యా పరీక్షా సమయాన ద్రోణాది పెద్దలందరూ కలిసి, ఏయ్ నీ కులమేది, నీ గోత్రమేది అని గుచ్చి గుచ్చి నన్ను అడుగుతూ ఉంటే ఏమి ఏమీ తెలియక ఏడుస్తున్న నన్ను పట్టి కులీనుడవు, సూతుడవు, సూతుడవు అని అగ్నిపై సంపెట పెట్ట లాంటి మాటలతో నా నా అభిమానాన్ని బ్రద్దలు కొడుతుంటే అప్పుడు అమ్మా నువ్వు అక్కడే ఉన్నావుగా, ఉన్నావు, అక్కడే ఉన్న నువ్వు కాడు కాడు కాడు, కర్ణుడు సూతుడు కాడు, వీడు నా బిడ్డ, నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పలేకపోయిన నాడు నీ మాతృ ప్రేమ ఏ కాష్టంలో కలిసింది తల్లి, ఏ కాష్టంలో కలిసింది? ఓహో ఓహో, ఈనాడు కర్ణుడు ఒక రాజయ్య కనుక రానున్న కురుక్షేత్ర మహాసంగ్రామంలో నీ బిడ్డల పాలిటి యముడవుతాడు కనుక ఇప్పుడు ఇప్పుడు వచ్చి నాయనా కర్ణ, నువ్వు నా బిడ్డవురా అని మొసలి కన్నీళ్లు కారుస్తున్నావే, ఇది ఇది మాతృప్రేమేనా అమ్మా? మాతృప్రేమ ఇలా ఇలా కూడా ఉంటుందా తల్లి? ఇలా కూడా ఉంటుందా? ఏమమ్మా, యముడి వల్ల ధర్మరాజును పొందా, పవరుడి అంశలో భీముణ్ణి మోసావు, ఇంద్రుడికి అర్జునుడిని మోసావు. ఇవి ఇవన్నీ ఇష్టమయ్యాయి. కానీ లోకసాక్షి కర్మసాక్షి అయిన ఆ భాస్కర లబ్ధుడు ఈ కర్ణుడు నా కొడుకు అని చెప్పుకునేందుకు నీకు నీకు మనసు రాకపోయిందా తల్లి? అభిమానం అడ్డొచ్చిందా అమ్మా? అభిమానం అడ్డొచ్చిందా? పోనీ పోనీ, అంతగా ఇష్టం లేకపోతే ఇష్టం లేకపోతే అదేనమ్మా ఈ లోకానికి, ఈ పాడు లోకానికి, కాకులు లాంటి ఈ లోకానికి భయపడితే కన్న మరుక్షణంలోనే నన్ను ఎక్కడో పారవేయకుండా ఇంటికి తీసుకుని వచ్చి మీ పెద్దలకు చూయించి వీడు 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 ఎవడు దిక్కులేని బిడ్డ దారిలో దొరికాడు, వీడిని నా వద్ద పెంచుకుంటానని చెప్పి మీ పెద్దలకు చిన్న అబద్ధం చెప్పి తన్నమిచ్చి లాలించి పెంచి పెద్ద చేస్తుంటే ఈనాడు నా బ్రతికిన నక్కలు పీకిన కళేబరమై ఉండేదా మాత. వద్దు వద్దమ్మా, నాలాంటి అదృష్టం ఈ ప్రపంచంలో ఏ ఏ ఏ కొడుక్కి కూడా వద్దు వద్దు వద్దమ్మా వద్దమ్మా వద్దు.
అమ్మా, అమ్మా, నువ్వు ఏడుస్తున్నావా తల్లి? నువ్వు నువ్వు ఏడుస్తున్నావా తల్లి? ఊరుకో తల్లి, ఊరుకో. ఇప్పుడు ఏడ్చి మాత్రం ప్రయోజనం ఏంది కనుక జరగాల్సింది ఏదో జరిగిపోయింది. అమ్మా, నిజానికి వాళ్ళ నాకెంతో ఆనందంగా ఉంది, ఆ ఎంతో ఎంతో సంతోషంగా ఉందమ్మా. నా తల్లి, నన్ను కన్న తల్లి, నా శత్రువుకు నా ప్రభువుకు శత్రువులై చేరుస్తున్న పాండవుల కన్న తల్లి నా వద్దకు, అదేనమ్మా ఒక సూతుడిగా బ్రతుకుతున్న నా వద్దకు వచ్చి నాయనా కర్ణ నువ్వు నా బిడ్డవురు అంటే అమ్మా అమ్మా ఈ ఆనందాన్ని ఎలా చెప్పుకోను తల్లి. పిల్లమ్మ, మరొక్కసారి పిల్లమ్మ, నాయనా కర్ణ నా కుమారని మరొక్కసారి నా చెవుల్లో అమృతం పోయి తల్లి, అమృతం పోయి అమ్మా. చాలు చాలు, ఈ జన్మకి తృప్తి చాలు. ఇక నా వంశాన్ని కానీ నా ఔన్నత్యాన్ని కానీ ఎవడూ కీర్తించనక్కర్లేదు. నా తల్లి నన్ను గుర్తించింది. లోకమంతా ఏకమై రేయ్ నువ్వు సూతుడవు సూతుడవని కాకుల్లా పొడుచుకున్నా నేను ఇంకేమీ బాధపడను తల్లి. కోరుకో తల్లి, ఈ పండగ సమయంలో ఏదైనా సరే వరం కోరుకో, నెరవేర్చి తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను కర్ణుడు.